12వ PRCపై మధ్యంతర భృతి ప్రకటించాల్సిందే. సో ఉద్యోగులకు సంబంధించి 12వ PRCపై సంబంధించి ఐఆర్ అయితే ఖచ్చితంగా ప్రకటించాలని కోరుతున్నారు. రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించి ప్రభుత్వం 12వ PRCపై మధ్యంతర భృతి వెంటనే ప్రకటించాలని ప్రోగ్రెసివ్ రికగ్నైజ్డ్ టీచర్స్ యూనియన్ సంఘాలు అయితే డిమాండ్ చేశాయి. 2014 2004 సెప్టెంబర్ ముందు నియామకాలు పొందిన ఉపాధ్యాయులు ఉద్యోగులు ఓల్డ్ పెన్షన్ వర్తింపజేయాలని, సిపిఎస్ను రద్దు చేసి దాని స్థానంలో ఓపీఎస్ అమలు చేయాలని ప్రభుత్వం విజ్ఞప్తి అయితే చేశారన్నమాట. విజయవాడలోనైతే సమావేశం నిర్వహించారు. ఇందులో వీరైతే మాట్లాడారు. మాట్లాడుతూ మొత్తం మేము చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం 12వ PRC అయితే తీసుకొస్తున్న నేపథ్యంలో ఈ 12వ PRCకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం 12 PRCలో భాగంగా ఐఆర్ అయితే ప్రకటించాలని వెంటనే కోరడం అయితే జరిగిందన్నమాట. సో ఉద్యోగులందరూ కూడా ఐఆర్ ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ 30 పైనే అని చెప్పేసి కోరుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం 20, 27 ఈ రేంజ్లో అయితే చూస్తుంది. 30 పైనే ఉండాలని చెప్పేసి వీరైతే కోరుతున్నారన్నమాట. సో చూడాలి మరి ఏం జరుగుతుంది అనేది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.